అరే సత్యవాలయం
ఆ తెలుసు తెలుసు,
ఎవరు కట్టించిరో తెలుసా?
KCR కట్టించింది కదా రేవంత్ రెడ్డి కోసం, రేవంత్ రెడ్డి కోసం.
చిరునవ్వు చెదిరి మొక్క.
నమస్తే మచస్. నా లైఫ్లో నేనైతే గనక ఏ ఒక్క ఎలక్షన్ ఈ లెవెల్లో ఫాలో కాలేదు, బట్ ఈసారి ఫాలో అయినా అండ్ కాంగ్రెస్ విన్ అయింది. Hearty congratulations to Congress.
Unfortunately, the result is definitely not what we wanted. Uh, we, we are short by about uh, twenty seats.
B R S ఎందుకు ఓడిపోయింది అసలు? వై? కళ్యాణ లక్ష్మి అని చెప్పేసి, రైతు బంధు అని, రైతు బీమా అని, దళిత బంధు అని చెప్పేసి పది లక్షలు ఎవ్రీ వన్ కి డబ్బులు ఇచ్చారు. అండ్ ఆల్సో సంక్షేమము, డెవలప్మెంట్ రెండు ఈక్వల్ గా ఫాలో చేస్తున్నారు. కేటీఆర్ గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజీ ఉంది. హైదరాబాద్ లో తోపు, ఖమ్మంలో పువ్వాడ అజయ్ కుమార్ గారు సూపర్ డెవలప్ చేశారు, మమతా కాలేజ్ చుట్టుపక్కల బాగా డెవలప్ చేశారు. బట్ స్టిల్ what happened? సిద్దిపేటలో కూడా బాగా డెవలప్ చేశారు. బట్ స్టిల్ what happened అసలు? ఏమి అసలు మొత్తం పింక్ క్లీన్ స్వీప్ చేస్తుంది అనుకున్న సిచ్యువేషన్ లో కాంగ్రెస్ అనూహ్యంగా విన్ అయింది. ఏం జరిగింది అనేది today we gonna see in this video. This is Venkat and let's get it. First reason వచ్చేసి యాటిట్యూడ్ మచ్చస్. ఓకే, KCR గారి యొక్క యాటిట్యూడ్ ని చాలా బాగా పోర్ట్రే చేశారు కాంగ్రెస్ వాళ్ళు. KCR గారు కొన్ని మీటింగ్స్ లో ఫార్మర్స్ మీద నెగిటివ్ గా మాట్లాడడం, కొంచెం నోరు జారడం కూడా జరిగింది. And also there are lots of times last five years నుంచి కొంతమంది ప్రీవియస్ ఎక్స్ ఎంపీలకు కూడా మీన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అండ్ ఆల్సో సెక్రటేరియట్ కట్టారు, కానీ ఒక్కసారి కూడా సెక్రటేరియట్ లో ఉండలేదు. సో ఈ విషయాలన్నిటిని అంటే సొంత ఇంట్లోనే లేని KCR మీ ఇంట్లో యాడ్ ఉంటాడు, మీ ప్రాబ్లమ్స్ ఎలా చూసుకుంటారని కాంగ్రెస్ వాళ్ళు బాగా పోర్ట్రే చేశారు. Second reason Dharani portal. ఈ ధరణి పోర్టల్ వల్ల ఇష్యూ ఉందని నాకు అసలు అర్థం కాదు until I talk to my friend. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట, శ్రీకాంత్ లకినేని అండ్ ఆల్సో ఇంకొక పర్సన్ అశోక్ అని. సో వీళ్ళిద్దరితో మాట్లాడితే ధరణి పోర్టల్ మీద ఉన్నంత ఇష్యూస్ ఏ వెబ్సైట్ లో ఉండవు. ఒక వెబ్సైట్ ఉండాల్సిన అన్ని ఇష్యూస్ ధరణి పోర్టల్లో ఉన్నాయి. దానివల్ల ఏం జరిగింది, వీళ్ళ ల్యాండ్స్ వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వీళ్ళకి రావాల్సిన రైతు బంధు వేరే వాళ్ళు తీసేసుకున్నారు. అండ్ అప్డేట్ చేద్దామన్నా కానీ కూడా అప్డేట్ అవ్వట్లేదు. అండ్ అసలు అప్డేట్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ అయిపోయింది. మా ల్యాండ్ మా సొంత ల్యాండ్ అయినప్పుడు కూడా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు ఏంటి? సో ఈ ధరణి పోర్టల్ వల్ల ఇది ఒక లాస్ అనమాట. అండ్ దీన్ని కూడా దీన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు ఈ పోర్టల్ అప్డేట్ చేస్తాము, we'll make necessary changes and will bring new updated portal to you guys అని చెప్పేసి అన్నారనమాట. సో ఇక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. థర్డ్ది అతిపెద్ద విషయం అనమాట, అన్ఎంప్లాయ్మెంట్ కంటే అతిపెద్ద విషయం ఫార్మర్స్ అని సరిగ్గా పట్టించుకోలేదు. అదేంటి బ్రో ఎంతగానో ఇచ్చారు, ఫ్రీ కరెంట్ అన్నారు, ఫ్రీ వాటర్ అన్నారు, వాటర్ వచ్చినాయి, ఫుల్గా వాటర్ వచ్చినాయి. సో ఫార్మర్స్ ప్రతి ఒక్కరు ఏమన్నారు అంటే మేము ప్యాడీ చేసుకుంటాం అన్న, పంట చేతికి వచ్చింది, బట్ గవర్నమెంట్ కొనడానికి ఇష్టపడలేదు అండ్ మోడీ కూడా కొనడానికి ఇష్టపడలేదు అనమాట. Farmers are like what the hell is this అని అన్నప్పుడు KCR గారు ఏమన్నారంటే నేను పంట ఏమని చెప్పానా అని అన్నారంట. సో ఈ విధంగా farmers are like totally disappointed with K C R. And also మరి రైతు బంధు ఉంది కదా బ్రో, దళిత బంధు ఉంది, రైతు బంధు ఉంది, అండ్ ఆల్సో రైతు బీమా కూడా ఉంది, కళ్యాణ లక్ష్మి కూడా ఉందన్నారు కదా, మరి what happened అంటే కనుక ఇక్కడ చెప్తాను. రైతు బంధువులో ఏంటంటే ప్రతి క్రాప్ సీజన్ కి ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు KCR గారు ఫార్మర్స్ ఖాతాలో ఇస్తారనమాట. ఇది ఎలా ఇస్తారు? ధరణి పోర్టల్లో ఈ ఫార్మర్ కి ఈ ల్యాండ్ ఉంటే కనుక గవర్నమెంట్ నుంచి ఆరు ప్రతి ఆరు నెలలకి డబ్బులు పడతాయి. కాకపోతే ఏం జరుగుతుంది, వంద ఎకరాల యొక్క అగ్రికల్చరల్ ల్యాండ్ ఉన్న జమీందారికి కూడా కేసీఆర్ గారు డబ్బులు ఇస్తున్నారు. బట్ కౌలు చేస్తున్న ఫార్మర్ కి మాత్రం ఒక్క రూపాయి రావట్లేదు. అది the biggest problem with Rythu Bandhu. And Dalit Bandhu గురించి వస్తే గనక పల్లెటూర్లలో మాటలు అయితే అస్సలు దాగవు, రైట్? సో ఎవరికైతే పూర్ పీపుల్కి పది లక్షలు వెళ్ళినాయో ఆ డబ్బులు వెళ్ళిన ప్రతి person is like close to either M P or M L A, వాళ్ళ క్లోజ్ అయిన పర్సన్స్కి మాత్రమే ఇచ్చారని పెద్ద టాక్ జరిగింది. సో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నాకు వచ్చింది, నా పక్కన వాళ్ళు మస్తు కోపంగా ఉన్నారు అనమాట. సో డెఫినెట్లీ వాళ్ళందరూ నెగిటివ్ ఓట్స్ వచ్చినాయి అండ్ వీటిని కూడా కాంగ్రెస్ వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. ఫోర్త్ రీజన్ వచ్చేసి అన్ఎంప్లాయ్మెంట్ అనేది క్రేజీ లెవెల్ అనమాట. టూ థౌసండ్ ఫోర్టీన్ లో మన స్టేట్ ఫామ్ అయింది. టూ థౌసండ్ లెవెన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ త్రీ వరకు ఇప్పటిదాకా ఒక్క ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా పడలేదు. ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడ్డది, but that that was also cancelled అనమాట because of paper leak అని చెప్పేసి. ఓకే, రెండు వేల పదహారులో గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది ఒకటి పడ్డది. అండ్ ఆ తర్వాత పదిహేడు పద్దెనిమిదిలో జేఏఓ రిలేటెడ్ పోస్టులు కొన్ని పడ్డాయి అనమాట. అంతే, దీనికి మించి ఇంకొక జాబ్ పోస్టింగ్ అని ఇంకొక నోటిఫికేషన్ కూడా రాలేదన్నమాట. సో దీని వల్ల అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్ అందరూ they were like totally angry with K C R. మేము మేము telangana తెచ్చుకున్నది ఉద్యోగాల కోసం, మాకే ఉద్యోగాలు ఇవ్వట్లేదు, నాలుగు లక్షల ఉద్యోగాల దాకా ఖాళీగా ఉన్నాయి, why are you not filling them అని కేసీఆర్ ని క్వశ్చన్ వేశారు. ఆయన ఏం మాట్లాడలేదు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అప్పుడు కూడా కేసీఆర్ గారు ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి నేనున్నా అని ఒక చిన్న భరోసా ఇచ్చుంటే బాగుండేది అనిపించింది నాకు. ఓకే, అప్పుడు వేయలేదు. దీన్ని అంతా కాంగ్రెస్ వాళ్ళు సూపర్ గా పాజిటివ్ గా కాంగ్రెస్ వైపు పాజిటివ్ గా మార్పించుకొని అండ్ ఆల్సో వీళ్ళు జనవరి అండ్ ఫిబ్రవరిలోనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తాము అండ్ ఇయర్ మొత్తానికి జాబ్ క్యాలెండర్ ఒకటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు నుంచి ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేసారనమాట. సో ఈ విధంగా people are you know diverted to Congress and నమ్మకం వచ్చింది కాంగ్రెస్ మీద, ఇప్పుడే ఇంతగానో హామీలు ఇస్తున్నారు, ఇంత బాగా చూసుకుంటున్నారు అని చెప్పేసి అట్లా వచ్చింది అనమాట. అండ్ ఆల్సో సక్సెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, నా గెలుపుకి సగం కారణం థర్టీ ల్యాక్ అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్ అనే కూడా అన్నారు అనమాట. యా క్రేజీ. ఫిఫ్త్ రీజన్ వచ్చేసి more concentration on urban areas. మీరు చూస్తే కనుక మన సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ మో majority of the people cities and you know tier two cities like Khammam వీళ్ళ దగ్గర ఈ చుట్టుపక్కల వరంగల్ సిటీ ఈ ఈ ప్లేసెస్ లోనే ఎక్కువ మంది ఉంటారు అనమాట. అండ్ వీళ్ళు ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్ చూసి బాగా డెవలప్ చేశారు బాగా డెవలప్ చేశారు అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఖమ్మం టు ఇల్లందు రోడ్ అనేది అసలు బాగోలేదంట, అండ్ ఖమ్మం టు వైరా రోడ్ అనేది అసలు బాగోలేదంట. But whereas Suryapet to Khammam road crazy ఉంటుంది అనమాట. Okay, so central government road అయితే బాగుంది, బట్ ఖమ్మం స్టార్టింగ్ లో అయ్యే రోడ్లు మాత్రం బాగాలేదు, ఖమ్మం ఎండింగ్ లో రోడ్లు బాగాలేదు, అండ్ ఆల్సో ఖమ్మం నుంచి వేరే ప్లేసెస్కి వెళ్ళే రోడ్స్ అయితే అసలు బాగాలేదంట. సో రూరల్ ఏరియాస్ లో డెవలప్మెంట్ అనేది జరగలేదు. And also farmers are little angry with it, ఎందుకంటే ట్రాక్టర్స్ తీసుకెళ్లాలన్నా బోల్తాలు పడుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చికాకులు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి అనమాట. రూరల్ ఏరియాస్ లో డెవలప్మెంట్ అనేది అసలు జరగలేదు. మీరు సోషల్ మీడియాలో చూసేది అంతా మ్యాక్స్ టు మ్యాక్స్ నార్మల్ ఇత్తడి దానికి బంగారు పూతేసి చూపించారు అని చెప్పేసి అంటారనమాట. ఇదే విషయాన్ని కాంగ్రెస్ వాళ్ళు కూడా బాగా ప్రోట్రే చేశారు. జనాలందరినీ తీసి లోపలికి వెళ్ళి జనాలు పల్లెటూర్లలోకి వెళ్ళి వాళ్ళ ప్రతి ఒక్కరికి ఫ్రీగా ట్వంటీ డేస్ ఫ్రీగా ఫుడ్స్ పెట్టి వాళ్ళ కష్టాలు మాట్లాడి వాళ్ళ కష్టాలు తెలుసుకొని క్యాష్ చేసుకున్నారు. అండ్ వాళ్ళు నమ్మకం ఇచ్చారు, భరోసా ఇచ్చారు, డెఫినెట్లీ మేము చేస్తామని చెప్పేసి భరోసా ఇచ్చారు. అందుకే రైతులు మార్పు కావాలి, కాంగ్రెస్ కావాలని కోరుకున్నారు. అండ్ సిక్స్త్ రీజన్ వచ్చేసి ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేస్ మీద మస్తు నెగిటివిటీ వచ్చింది అచ్చా. ఎందుకంటే ఉన్న ఎమ్మెల్యేస్ మీద మస్తు మస్తు నెగిటివిటీ అయింది. దేనికంటే ల్యాండ్ కబ్జాలు, బాగా ల్యాండ్ కబ్జాలు జరుగుతున్నాయి అని చెప్పేసి. Okay, but there are different M L As under T R S people. Hyderabad దగ్గరలో ఉన్నారు, హైదరాబాద్ నుంచి నాలుగు గంటల దూరంలో ఉన్న ఏరియాలో కూడా మస్తు ల్యాండ్ డీలింగ్లు, మస్తు ల్యాండ్ కబ్జాలు జరిగినాయి. కలెక్టరేట్స్ దగ్గర కూడా ల్యాండ్ కబ్జాలు బాగా జరిగినాయి. అండ్ సామాన్య ప్రజల యొక్క ల్యాండ్లు కూడా కబ్జాలు చేస్తున్నారు. అండ్ రాత్రి నిద్రపోయి పొద్దున్న లేస్తే ఎక్కడ బోర్డు ఏం బోర్డు ఉంటుంది అని చెప్పేసి భయపడే అంత లెవెల్లో ఉందంట అక్కడ. సో అందుకు కామన్ పీపుల్ కూడా డెఫినెట్లీ, కామన్ పీపుల్ అంటే మిడిల్ క్లాస్ పీపుల్ కూడా they were against this ఈ అథారిటేటివ్ రూల్ అనమాట. ఓకే, అందుకే మొత్తం తీసేశారనమాట. డెఫినెట్లీ ఇట్లా ఇట్లా ఎవరాలు చేస్తుంటే సి రాజకీయాలు ఉన్నాక డబ్బులు సంపాదించాలి, ఎవ్రీథింగ్ is okay. నువ్వు మిడిల్ క్లాస్ పీపుల్ మీద కూడా పడి వాళ్ళ దగ్గర ఉన్న ఆశలు కూడా దొబ్బడం అనేది, అందుకే కాంగ్రెస్ వైపు వెళ్ళారు అనమాట. అంటే they were like T R S వాళ్ళకి యాటిట్యూడ్ పెరుగుతుంది, అహంకారం పెరుగుతుంది, కొమ్ములు వస్తున్నాయి, తగ్గియాలి. సో అందుకు డెఫినెట్లీ వేరే వాళ్ళకి పార్టీ వేరే వాళ్ళకి ఓటేశారు. సెవెంత్ రీజన్ వచ్చేసి సబ్సిడీ ఆన్ ఫెర్టిలైజర్స్. ఫెర్టిలైజర్స్ మీద సబ్సిడీ ఎత్తేసిండు అనమాట. ఎందుకు ఎత్తేసిండు బ్రో అంటే రైతు బంధు ఇస్తున్నాగా అని చెప్పేసి ఎత్తేసిండు. బట్ దీనివల్ల ఏం జరిగింది, రెండు వందలు ఉండాల్సిన సబ్సిడీ పన్నెండు వందలు వెయ్యి రూపాయల దాకా వెళ్ళింది అనమాట. కౌలు చేసుకునే వాళ్ళకి పాపం రెండు, ఇంతకు ముందు అయితే రెండు వందల రూపాయలు కేజీకో తీసుకునేటోని ఇప్పుడు పన్నెండు వందలు కట్టాల్సి వస్తుంది. నాకు డబ్బులు రావట్లేదు, నేను ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. సో ప్రతి ఒక్క ఫార్మర్ ఎందుకు అగేన్స్ట్ ఉన్నారు. అండ్ వీళ్ళను కూడా మేము మీకు సబ్సిడైజ్డ్ రేట్స్కే మేము ఫెర్టిలైజర్స్ ఇస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు హామీ ఇచ్చారు obviously. Next eighth reason, free houses. Most importantly free houses. Two thousand ఫోర్టీన్లో మన గవర్నమెంట్ వచ్చాక టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత KCR గారు ఇల్లులు కట్టిస్తామని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తామని అన్నారు. హైదరాబాద్ లో తెల్లాపూర్ దగ్గర ఫుల్ అపార్ట్మెంట్స్ కట్టారనమాట. అండ్ ఆల్సో ఖమ్మంలో అయితే ఒక అపార్ట్మెంట్ కట్టలేదంట. చాలా తక్కువ మందికి అపార్ట్మెంట్స్ వచ్చాయి. అండ్ వచ్చిన వాళ్ళు కూడా చాలా లిటిగేషన్స్ తో అండ్ ఆల్సో ఎంపీలు ఎమ్మెల్యేస్ ఉన్న రికమెండేషన్స్ తోనే వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఆల్సో నాకు హైదరాబాద్ లో వచ్చిన టాక్ ఏంటంటే మూడు లక్షలు కడితే నీకు అపార్ట్మెంట్ వస్తుంది, if you want you can take it, కాకపోతే ఫ్యూచర్ లో ఎవరైనా వేరే గవర్నమెంట్ కానీ ఎవరైనా వచ్చి అడిగితే కనుక మాకు సంబంధం లేదు అని అన్నారంట. నాకు నా ఓన్ ఎక్స్పీరియన్స్, నా my own experience అనమాట. ఓకే,
ఖమ్మంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరిట ఘరానా మోసం జరిగింది. ఏకంగా రెండు వందల మంది నుంచి రెండు కోట్ల వరకు కేటుగాలు వసూలు చేశారు. డబ్బులు ఇచ్చిన వారికి ఇల్లు రాకపోగా డబ్బులు కూడా తిరిగి ఇవ్వకపోవడంతో బాధితులు లబోదిబోమంటున్నారు.
సో ఈ విధంగా illicit transactions and also background లో ఇంత బ్యాడ్ జరుగుతుంది కాబట్టి people are like angry about it. And also ఇల్లు ఇయ్యలేదు. అంతెందుకు అంతెందుకు మచస్ గజ్వేల్లో KCR గారు గెలిచారు. Okay, nine and half years ruling లో గజ్వేల్లో ఒక్క టూ బిహెచ్కే ఇవ్వలేదంట, ఒక్క హాస్పిటల్ సరిగ్గా కట్టలేదంట, ఒక్క స్కూల్ కూడా సరిగ్గా లేదంట గజ్వేల్లో గవర్నమెంట్. ఓకే, ప్రైవేట్ సంగతి తర్వాత, గవర్నమెంట్ there is nothing అనమాట. Okay, but I don't know how people have voted అని చెప్పేసి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా అంటున్నారు. నైన్త్ రీజన్ డ్రింకింగ్. రెండు వేల పదిహేను పదహారులో మన తెలంగాణ యొక్క డ్రింకింగ్ నుంచి ఇన్కమ్ పన్నెండు వేల ఏడు వందల మూడు కోట్లు. ఓకే, అదే డ్రింకింగ్ మీద లిక్కర్ మీద తెలంగాణ ఇన్కమ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో Twenty five thousand five eighty five crores అంటే పదివేల కోట్లు పెరిగింది అనమాట. సో మంచిదే కదా బ్రో అంటే ఈ స్టేట్ కి మంచిదే, ఆ ఫ్యామిలీకి మంచిది కాదు. ఇలా హస్బెండ్స్ తాగుతూ తాగుతూ తాగుతున్నారు కాబట్టి ఉమెన్స్ యొక్క ఓట్ ఇండైరెక్ట్ గా బీఆర్ఎస్ మీద నెగిటివిటీ ఫామ్ అయింది. ఇంట్లో వైఫ్స్ అనుకుంటారు అనమాట, why government ఏం ఎందుకు చేయట్లేదు, ఈ గవర్నమెంట్ ఒకవేళ లిక్కర్ మీద కొంచెం రిస్ట్రిక్షన్ పెట్టినా ఆర్ రేట్స్ పెంచినా మా హస్బెండ్ తాకుండా ఉండేటోడు కదా అని చెప్పేసి ఈ నెగిటివిటీ వచ్చింది. ఈ నెగిటివిటీని ఎన్కాష్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డెఫినెట్లీ అమ్మ మేమున్నాం మీకు ప్రతి ఒక్కళ్ళకి రెండు వేల ఐదు వందలు పర్ మంత్ ఇస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారనమాట. వాళ్ళు వీళ్ళని పట్టించుకున్నారు. ఈ లేడీస్ టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వదిలేశారు, పట్టించుకోలేదు. కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకున్నారు రైట్ now హామీలు ఇచ్చి. ఆ విధంగా ఉమెన్ ఓట్స్ కూడా కాంగ్రెస్ కి ఎక్కువ పడ్డాయి అనమాట. టెన్త్ రీజన్ వచ్చేసి బీఆర్ఎస్ బీజేపీ ఫ్రెండ్స్ అని. సో బీఆర్ఎస్ బీజేపీ ఫ్రెండ్స్ అని కాంగ్రెస్ వాళ్ళు మస్తు పోర్ట్రే చేశారు. దానికి మంచి రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కల్వకుంట్ల కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇన్వెస్టిగేషన్ కి గురైనా కానీ, సిబిఐ వాళ్ళు తీసుకెళ్లి ఫోన్స్ సీజ్ చేసినా కానీ కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేయలేదు. సో కేసీఆర్ గారు వెనకాల వెళ్ళి బీజేపీతో మాట్లాడి సో ఆమెను తీసుకొచ్చారు, అరెస్ట్ కాకుండా చేశారని చెప్పేసి వినికిడి. So B R S and B J P are friends, మిమ్మల్ని నాశనం చేయడానికే వచ్చారు. అండ్ బీజేపీ వస్తే కనుక మీ అందరికీ తెలుసు కుల ఘర్షణలు వస్తాయి, కానీ రావు, డెఫినెట్లీ చెప్తున్నా, కుల ఘర్షణలు వస్తాయని ప్రోట్రే చేసి వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు ఫ్రెండ్స్ అని జనాలు నమ్మారు. బేసికల్లీ జనాలు నమ్మారు. అండ్ ఆల్సో దానికి తోడు కేసీఆర్ గారు వెళ్ళి బీజేపీతో పొత్తు కోసం అడిగారని చెప్పేసి మోడీనే డైరెక్ట్ స్పీచ్ లో అన్నారు. సో ఈ విషయాలన్నీ కాంగ్రెస్ వాళ్ళు మంచిగా తీసుకొని you know వాళ్ళందరికీ ఆయుధం కింద మారి, మీరు మా Congress is the only local party, మిమ్మల్ని చూసుకునే పార్టీ కాంగ్రెస్, వీళ్ళైతే కనుక ఫ్యూచర్ లో వెళ్ళిపోతారు. ఓకే, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ అయితే కనుక ఇక కేసీఆర్ ఇక్కడ ఉండడు, ఫ్యూచర్ కి I mean north వెళ్ళిపోతాడు, మా పార్టీకి ఓటేయండి అని చెప్పేసి ఓకే నమ్మకం కలిగించారు. Eleventh reason Kaleshwaram project. లక్ష కోట్లు పెట్టి eighty seven thousand crores basically eighty seven thousand crores పెట్టి కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అందులో ఆ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ లో వన్ ఆఫ్ the barrage యొక్క పిల్లర్స్ కుంగిపోయినాయి అనమాట. బేసికలీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఒక బ్యారేజ్ ఒక డ్యామ్ కాదనమాట, six to seven barrages eight dams కూడా ఉన్నాయి. మీకు దాని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే పైన ఇక్కడ వస్తూ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ క్లిక్ చేయండి. ఓ అంటే ఒక లెట్స్ ఒక ఇరవై వేల కోట్లు పోయినాయి అనుకున్నాం. ఓకే, బట్ దీన్ని లక్ష కోట్ల స్కామ్ చేసి లక్ష కోట్ల స్కామ్ లక్ష కోట్ల స్కామ్ అని చెప్పి కేసీఆర్ వాళ్ళని కూడా, అంటే ఇప్పుడు నాలుగు లక్షలు ఫోర్ ఇయర్స్లోనే ఒక బరాజ్ కూలమైంది మచ్చ. అండ్ దానికి తోడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కూడా ఈ యొక్క dam cheap quality materials, quality లేని మెటీరియల్స్ అండ్ క్వాలిటీ లేకుండా కట్టారు అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. వీటన్నిటిని కాంగ్రెస్ వాళ్ళు ఎన్కరేజ్ చేసుకున్నారు. దాన్ని పదివేలు ఇరవై వేల కోట్ల నష్టాన్ని లక్ష కోట్ల నష్టం కింద చిత్రీకరించారు. లక్ష కోట్లుగా లక్ష యాభై వేల కోట్ల కింద చూపించారు అండ్ జనాలను అట్రాక్ట్ చేశారు. ఈ పదకొండు రీజన్స్, ఈ పన్నెండు రీజన్స్ వల్ల అండ్ ఆల్సో నిధులు, నీళ్లు, నియామకాలు అని అన్నారు. నిధుల నాలుగు లక్షల కోట్ల అప్పుల కిందకి వెళ్ళింది స్టేట్. నీళ్ళు అంటావా, మా ఏరియా సాయి బాలాజీ నగర్ హైదరాబాద్లో టూ ఇయర్స్ నుంచి నీళ్ళు వస్తున్నాయి. లాస్ట్ సెవెన్ ఇయర్స్ నీళ్ళు రాలేదు. అది కూడా డైలీ వారానికి ఒకసారి పంపు వస్తుంది అనమాట. వారానికి ఒకసారి మేము ట్యాంకర్ వేసుకోవాల్సిందే నీళ్లు. But still I love K C R, I love K T R. నియామకాలు అన్నారు, నియామకాలు నియామకాలు అసలు జరగలేదు. త్రీ ల్యాక్స్ ప్లస్ జాబ్స్ ఖాళీ ఉన్న వాటిని ఫిల్లింగ్ చేయలేదు. వీటిని ఫిల్ చేయడానికి కేసీ రేవంత్ రెడ్డి వాళ్ళు మెగా డిఎస్సి అని and also job calendar release చేశారు. సో ఈ మూడిట్లో టీఆర్ఎస్ వాళ్ళు ఫస్ట్ రెండిట్లో అయితే టోటల్లీ విఫలమయ్యారు. ఒక దాంట్లో నీళ్లు నీళ్లు మాత్రమే కొంచెం ఇవ్వగలిగారు, కాంగ్రెస్ వాళ్ళకు ఓటేశారనమాట. అపోజిషన్ లీడర్ కింద రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ గారిని క్వశ్చన్స్ చేస్తూ అసెంబ్లీ అంతా మంచి రచ్చ రచ్చ అవ్వాలని కోరుకుంటూ, ఓకే, అండ్ కాంగ్రెస్ కి కంగ్రాచులేట్ చేస్తూ let's hope that you know భయాలన్నీ ఉండకుండా కాంగ్రెస్ వాళ్ళు మంచిగా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలుపరుస్తారని కోరుకుంటూ that's it much. I hope you have like the video and please do comment what is your thinking about this.